శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే వరాయ.
బ్రహ్మణే వరాయ.
రాజా రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, రాజా రామచంద్ర
గోవిందా గోవిందా, జై శ్రీరామ్, జై. పెద్దగా రండమ్మా, పుణ్యం వస్తుంది. జై శ్రీరామ్.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
భగవానికి.
ఆంగీరసాయాస్తే గౌతమత్రగారుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవే స్వర్ణరో మహారాజవర్మణో నప్త్రే హ్రస్వరో మహారాజవర్మణః పౌత్రే జనక మహారాజవర్మణః పుత్రే అత్యంత సౌందర్యవతి నవదలశ్యామలాంగి అత్యంత మనోహరి శ్రీ సీతాదేవీ నామ్ని ఇమాం కన్యాం దాస్యామి.
గౌతమ పౌత్రి మహారాజవర్మణ పుత్రి శ్రీ సీతారామి అత్యంత నామ్నీం కిమా దాస్యామి.
లక్ష్మీరమణ గోవింద
గోవింద
రెండు చేతులు పైకెత్తి తప్పట్లు కొట్టండి అమ్మా, ఇంతకన్నా ఆనందం ఏముంది?
గోవింద, జై శ్రీరామ్,
జై సీతాయి.
మిథిలా నగరంలో ఆ రోజు కళ్యాణం జరుగుతూ ఉంటే మోచేయి ఇలా కదిలించడానికి కూడా వీలు లేకుండా ఉంది. ఇట్లా క్రిక్కిరిసిపోయిన దేవతలంతా కూడా ఇలా మోచేయి ఆ విధంగా కొంచెం రిలాక్స్ అవుదామంటే కదిలించే చోటు లేదన్నారు. మీకు కదిలించే చోటు ఉంది కదా, రెండు చేతులు పైకెత్తండి ఒకసారి.
జై శ్రీరామ్.
గోవిందా అనండి, గోవిందా గోవిందా
ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస బార్హస్పత్య భారద్వాజ త్రగారుషేయ ప్రవరాన్విత భారద్వాజ గోత్రోద్భవస్య అకార మకార ముకార భోంకార స్వరూపస్య దివ్య పీతాంబరధరాయ దివ్యమాల్యోపశోభితాయ నిజావతారాయ స్వర్ణగరుడ వాహనారూఢాయ శ్రీమదకలలోక ఆశ్చర్యకర సౌందర్య లీలా విలాస విభ్రమావిర్భావ హేతుర్భూత దివ్యమంగళ విగ్రహాయ అచింత్యాద్భుత నిత్య యౌవన స్వభావ లావణ్య రత్నాకరాయ అఖిలలోక పవిత్ర గోత్రోద్భవాయ శ్రవణ నక్షత్రే మకర రాసో జాతాయ శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే
శోభితాయ స్వర్ణగరుడ వాహనారూఢాయ గృహాయ నిత్య యౌవన తేజో రత్నాకరాయ మకర రాసో జాతాయ శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే
ఏడుకొండలవాడ వెంకటరమణ
వరాయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
భార్గవచనాపరాధ ప్రవరాన్విత భార్గవచ గోత్రోద్భవీ సర్వాంగ సర్వాంగనా సమ్మోహన సంసేవిత పాదారవింద శ్రీ మహావిష్ణోః వక్షస్థల నివాసిని మూల ప్రకృతి రూప అయోనిజ భృగో సంకల్ప పదనయ ఉత్తర ఫల్గుని నక్షత్రే కన్యా రాజో జాతాం శ్రీ శ్రీదేవీ నామ్ని ఇమాం కన్యాం దాస్యామి.
త్రోభవీం సర్వాలంకారవతీం పాదారవింద శ్రీ మహావిష్ణో వక్షస్థల నివాసిని భృగో సంకల్పతనయ ఫల్గుణే నక్షత్రే కన్యారాసో శ్రీదేవీ నామ్ని మిమాం కన్యా
లక్ష్మీరమణ గోవింద.
గోవిందా.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణే ప్రపత్రికార్షే ప్రవరాన్విత కాశ్యప గోత్రోద్భవీ సర్వాంగనా సమ్మోహన సంసేవిత పాదారవింద అత్యంత మనోహరీం నవదల శ్యామలాంగీం శ్రీ మహావిష్ణోః అత్యంత ప్రీతికరీం విష్ణోః పురాణ మహిషీం ప్రకృత్యం సంభూత రేవతీ నక్షత్రే మేనరాశో జాతాం శ్రీ భూదేవీ రాహందీం ఇమాం కన్యాం దాస్యామి బ్రహ్మతృప్త్యై దదామి.
సర్వాలంకారమతి యదాయాం శ్రీ భూదేవి నామ్నేమిమాం కన్యాం గోవింద
భజంతే బోట్ మేడం. కన్యాం కనక సంపన్నాం ప్రజాపతి శ్రియాయ సహ ముష్కయోరదధాత్సమో కామస్య తృప్తిమానందో తస్యాగ్నే భాజయేహమా మోద ప్రమోదానందః ముష్కయోర్నిహితः సమః సత్యేవ కామస్య తృప్త్యామి దక్షిణానాం ప్రతిగ్రహే మనసత్యత్తమః కోచవ ఆదసత్యమధీమహి పశూనాగరూపమన్నస్యాగస్వే శ్రీకతామయే యథాగమస్యాద్రభక్తశ్రేపుమాన తథా స్త్రీద్రప్రియ ప్రియా ఏహమూర్ప్యాగ్నిశ్యామి ప్రియః భవామీత్యగ్నిర్వదతి తదేతు వాజిరాహతహంతే సత్యం చంద్రమాహాదిత్య సత్యమవతి ఆపస సత్యమాభరణసో జగ్న సుదక్షిణా కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం
కన్యాం కనక సంపన్నాం కనకాభరణీకృతాం ఆనందం తస్యాగ్నే భాజయేహమా పుష్కయోర్నిధ సమః తృప్తేవ కామస్య తృప్త్యామి గోవింద దాస్యామి విత్తరే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా
కన్యాం సులంకృతాం సాధ్వీం సుశీలాగసుమేధసే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే విశ్వంభరా సర్వభూతా సాక్షిణః సర్వదేవతా ఇమాం కన్యాం ప్రదాస్యామి ప్రీణాతు కమలాపతిః.
ప్రేతోహం ప్రేప్సామి సర్వకామార్థసిద్ధయే విశ్వంబరా సర్వభూత సాక్షిణ్య సర్వదేవాం కన్యాం ప్రదాస్యామి ప్రీణాతు కమలాపతిః.
విశ్వంభరా సర్వభూతా సాక్షిణః సర్వదేవతా ఇమే కన్యే ప్రదాస్యామి ప్రీణాతు కమలాపతిః. కన్యాదాన ముహూర్త సుముహూర్తోస్తు. ఏతద్ కన్యాదాన ముహూర్త సమయే గోదాన
గోవింద గోవింద గోవింద.
ఏతద్ కన్యాదాన సాద్పుణ్యార్థం గోదాన భూదాన హిరణ్యదాన ప్రత్యామ్నాయ యథాశక్తి దక్షిణాదానో తుభ్యమహం సంప్రదతే. ఇదం నమమ శ్రీకృష్ణార్పితమస్తు.
మమ చెప్పమన్నారు మిమ్మల్ని. అంటే ప్రతి వాళ్ళు కూడా కన్యాదానం మీరే చేస్తున్నట్టుగా భావన కలగడం కోసం చెప్పారమ్మ. అంటే మీరే కన్యాదానం చేస్తున్నారు సీతమ్మ తల్లిని, శ్రీదేవి అమ్మవారిని, భూదేవి అమ్మవారినమ్మ. అనేక జన్మస్సు అన్నారమ్మ. మనం ఈ జన్మ రావడానికి ఎంత తపస్సు చేశామో మీకు తెలియదు. ఆ విధంగా కోట్ల జన్మల్లో తపస్సు చేసుకున్నామమ్మ. ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవితాలు గడిచిన తర్వాత పరమాత్మ దగ్గరికి వెళ్ళి సజలనేత్రాలతో ఆయన పాదాలు కడిగి చక్కగా ప్రాధేయపడుతూ మంచి జీవితాన్ని ప్రసాదించవయ్యా అని కోరుకుంటే ఇచ్చిన జీవితం మహోన్నతమైన మానవ జీవితం. మళ్ళీ వస్తుందని ఆశ కూడా లేదయ్యా మనం చేస్తున్నారు ఖచ్చితంగా. ఇలాంటి అపురూపమైన జీవితాన్ని మనకి ఇచ్చాడు భగవంతుడయ్యా అంటుంటామాట. అందువలన ఈ జీవితాన్ని తరింపజేసుకోవాలి. అనేక జన్మస్సు, ప్లోరల్ వాడు సు అంటే ప్లోరల్ అంటూ బహువచనం అంటే పాపాలు పోయినాయి. ఎంత అదృష్టం.
అలాగే పితృదేవతలంట మన తాతగారి ముత్త నరకంలో బాధలు పడుతున్నారమ్మ. ఇలా దేవతా కళ్యాణం చేస్తే ఆ బాధల నుంచి బయటపడినటువంటి వాళ్ళని చక్కగా తరిస్తారయ్యా అని చెప్పాడంటే పితృదేవతల్ని కూడా తరింపజే శక్తి దైవ కళ్యాణంలో ఉంది, దేవతా కళ్యాణంలో ఉందయ్యా అంటూ ఉంటామట. అంతేకాకుండా ఇలా ఇక్కడి నుంచి లెక్కేసుకుంటూ వెళ్ళిపోతే తిలై సూర్యమండల పర్యంతం అంటాడమ్మ. నువ్వులు రాశిగా పోసుకొని వెళ్ళి ఒక్కొక్క నువ్వులు తీసుకుంటూ వస్తే ఎన్ని లక్షల సంవత్సరాలు పడుతుందో అంతకాలం ఆదిత్యలోకంలో ఉంటాడయ్యా అంటాడమ్మ. అదే ప్రకారంగా నూరు యజ్ఞాలు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం మీ అందరికీ వస్తుంది ఇక్కడ కూర్చున్న వాళ్ళకమ్మ. ఎందువలన ఒక యజ్ఞం చేయాలంటే ఏడు కోట్లు కావాలన్నారు ఆ రోజుల్లో. కేరళ వాళ్ళు వచ్చి భద్రాచలంలో చేశారు, అతిరాత్రం చేశారమ్మా. ఏడు కోట్లు ఖర్చు అని ఆ విధంగా పేపర్లో వేశారు. వంద ఇంటూ ఏడు కోట్లు లెక్కేస్తే డెబ్బై ఏడు వందల కోట్లు కావాలి. ఏడు రూపాయలు ఖర్చు కాకుండా మీ అందరికీ అంత పుణ్యం వస్తుందమ్మా. నూరు యజ్ఞాలు చేసిన పుణ్యం వస్తుంది ఒక అమ్మాయి పెళ్లి చేస్తే, దేవతా కళ్యాణం చేస్తే. సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్యం ఇది అంటుంటాం. పరమాత్మలో లీనమయ్యేంత వరకు కూడా అలా ఆక్కూడదు, ఆ విధంగా వెళ్ళిపోతూ ఉండాలి అంటుంటాం. మంచి మామిడికాయల పళ్ళ సీజను బజార్లో కొనుక్కొచ్చింది ఆ ఇంటి ఆ తల్లి, పక్కనే అద్దెకుంటుంది ఈ తల్లి. ఎక్కడ కొన్నా బాగున్నాయి అని అడిగిందిట. ఫలానా చోట అంటే అక్కడికి వెళ్ళింది, తెచ్చుకుందమ్మా. కొంటే సరిపోతుంది, జ్ఞాతం అంటే తెలుసుకుంది, కొనుక్కొచ్చింది. ద్రష్టం చూస్తూ ఉంటే కడుపు నిండుతుందా చెప్పండి? దాన్ని కడిగి ముక్కలు కోసుకొని అంత పంచదారతో తింటే అప్పుడు ఆనందమయ్యా అంటుంటామట. సాలోక్య సామీప్య సారూప్య తృప్తి కలగదమ్మా, సాయుధ్యం కలిసిపోవాలయ్యా అంటుంటామాట. అలా మహాదాన సంకల్పం చెప్పి కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుత అంటూ ఉంటాడమ్మా. కన్యాదాతకి జన్మ లేదయ్యా అన్నాడు, ఆయనకి జన్మ లేదు ఇక.